ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు కుటుంబ సమేతంగా సందర్శించారు. ముందుగా ఆలయానికి వచ్చిన ఆయనకు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు కుటుంబ సమేతంగా గర్భాలయంలో కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ముఖమండపంలో అర్చకులు ఆయనకు స్వామివారి శేషవస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనం పలికి తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ ఈవో సత్యనారాయణమూర్తి స్వామివారి మెమెంటోను ఆయనకు అందించారు.
నన్ను ఏం అడుగుతుందండి? రెడీ సార్. బాబు గారు నన్ను వీడియో తీయమంటే ఏ.
కళ్యాణ మండపాలు కూడా నెంబర్ ఆఫ్ మండపాలు ఉన్నాయి. మాస్టర్ ప్లాన్ ఎక్కువ.